ప్రజల ఆస్తులు పరిరక్షించవలసిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రజల ఆస్తుల్ని దోచుకున్నారని tdp మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. టీడీఆర్ బాండ్ల పేరుతో రెండు వందల యాభై కోట్ల కుంభకోణానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తెరలేపారని కాకినాడ tdp మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. కాకినాడ దుమ్ములపేటలో ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ కేటాయించిన స్థలాన్ని కొండబాబు పరిశీలించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దోపిడీ శేఖరు
సీను కొద్ది బీఆర్పీ కొద్ది పక్కటమా
కాకినాడ ప్రజల
దుర్మార్గం బాబు నువ్వు కనబడదాను
నేనా నేనా
కష్టాన్ని,
ఇది కాదు వీడు.
కాకినాడ ప్రజలు పన్నుల రూపంలో కట్టిన కష్టాన్ని కూలి పనులు చేసుకుంటారు. కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు, వ్యాపారస్తులు కాకుండా కూలి పనులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఉంటుంది,
ప్రకాష్ కొద్ది వెనక ఓకే
ఇంక నాకు సురేష్ ఉన్నాడు, ఇంక వెనక్కి వెళ్ళడానికి లేదు.
ఇంటి పనులు కడుతుంటారు,
ఇంకా దానిలో సురేష్ అన్న వెనక్కి
కొద్దిగా వెనకండి.
వాటర్ ట్యాక్స్ కడతారు, ఆ ట్యాక్స్ కడతారు.
వెళ్దాం
ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ కార్పొరేషన్ ప్రజలకు ఉపయోగిస్తారు.
అన్న చెయ్యొచ్చారు లైట్ కానీ
అలాంటి కష్టంతో కూడినటువంటి పన్నులు కట్టిన సొమ్ముని
సురేష్ సోలర్ మీద నొక్కాడు సురేష్
నేను కాదనే
ఏ విధంగా దోసేస్తున్నాడు చూడండి ప్రజలారా.
దొర
దొరకడైతే నీ మీదకి ఉంటుందేమో.
అలానే ఏం లేదన్న, ఎవరిదన్నా చేయను,
కాకినాడ పరి ముఖ్యంగా కాకినాడ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా,
ఉమ్, మరి చెప్పు తీయమని.
ఎవరిదన్నా చెప్తే
ప్రసాద్ కొద్ది సిటీ కేబుల్ కింద కట్టు.
కాకినాడ ప్రజల కింద రాష్ట్ర ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్న కొత్త రకం స్కామ్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి
దొర నొక్కేస్తున్నా దొర.
ఆ లోగోలు పైకి ఎట్టండి రా.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాకినాడలో జరిగినటువంటి కొత్త స్కామ్ అన్ని రాష్ట్రం మొత్తం జరిగి ఉంటుందని నేను భావిస్తున్నాను.
కొంచెం లోగలు దించు, కొంచెం కింద దించు.
ప్రసాద్ కొద్ది సిటీ కేబుల్ దించు.
చండాలంగా మనం ఓట్లు పెట్టినట్టు.
ఒక కాకినాడలో ఒక సబ్స్టేషన్ కట్టడానికి
అనే సీనాన్ని కొద్ది కింద దించు.
చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయండి. సబ్స్టేషన్ కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి తీసుకున్నాం.
చెమిటి కొద్ది తిప్పు.
సుమారు ఆరు నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు తీసుకున్నాం.
సీను కొంచెం లోగలు కింద దించు సీను.
దానికి డబ్బులు ఇవ్వాలని టీడీఆర్ బాండ్స్ ఇచ్చామని చెప్పి రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్ ఇచ్చేసాడండి.
సిటీ కేబుల్ కింద కట్టు ప్రసాద్, కనబడుతుంది కదా.
లోగోలు దూరంగా
యూసీసీ సీనా కొంచెం లోగలు కింద కట్టే.
రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇదే స్థలం ఎంత దూరం ఉందండి కాకినాడకి?
లోగోలు ఎంత దూరం ఉన్నాయి మరి?
రైల్వే ట్రాక్ అవతల. ఇక్కడ అన్ని పోర్టు భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు. ఒక ప్రైవేట్ వ్యక్తిది నాలుగు ఎకరాల అరవై ఏడు సెంట్లు వన్ ప్లస్ ఫ్లోర్లో నాలుగు రెట్లు ఎక్స్ట్రా ఇచ్చి టీడీఆర్ బాండ్స్ రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చేసాడండి సైలెంట్గా.
సైలెంట్ పెట్టేది. బాబు ఎల్సీడీ కనబడుతుంది అవతల.
దాన్ని మేము బయట పెట్టాం మొన్న. ఇది చాలా అన్యాయం, నువ్వెందుకు తీసుకున్నావు అది? ప్రభుత్వ ఆస్తులు ఉండగా, ప్రభుత్వ స్థలాలు ఉండగా ప్రైవేట్ వ్యక్తి దగ్గర ఎందుకు తీసుకున్నావు నువ్వు? ఇది నువ్వు కొట్టేసావు అని చెప్పేసి పాత్రికేయుల ద్వారా మీకు చెప్తే ఆయన ఏం మాట్లాడుతున్నాడండి?
చెప్పండి.